అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం రాహుకాలం మరియు యమగండం ఇంకా పంచాంగం ఎలా ఉందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు పంచాంగం అంటే ఏమిటి? తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం ఈ ఐదింటి కలయికే పంచాంగం. శనివారం ఐదు April రెండు వేల ఇరవై ఐదు పంచాంగం గురించి తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషంలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషంలకు. తిథి శుక్లాష్టమి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషంలకు, నక్షత్రం పునర్వసు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషంలకు, యోగం అతిగండ సాయంత్రం ఎనిమిది గంటల ముప్ మూడు నిమిషంలకు, కరణం విష్టి భద్ర ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషంలకు, భవ సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషంలకు. ఇప్పుడు అశుభ సమయాల గురించి మనం తెలుసుకుందాము. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంది. గుళిక కాలం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల నుండి మూడు గంటల పదహారు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది. ఇప్పుడు మనం శుభ సమయాల గురించి తెలుసుకుందాం. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంది. అమృతకాలం ఉదయం మూడు గంటల ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంది. Please subscribe my channel. Thank you so much.